రెడ్డి గారి నాయకత్వం, జై బోలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, మన తిప్పేస్వామి గారి నాయకత్వం, MLA తిప్పేస్వామి గారి నాయకత్వం, సీఎం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, MLA తిప్పేస్వామి గారి నాయకత్వం.
సైడ్ వస్తే కొద్ది సైడ్ వస్తే తీసుకున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్.
గారు, రామకృష్ణ గారు అందరినీ వేదిక పైకి రావాల్సిందిగా కోరుతాను. దయచేసి పైన క్లియర్ అయిన వాళ్ళు, సెలవు సత్కారం చేసిన వాళ్ళు కూడా దయచేసి ప్లేస్ వదిలేసి దిగేస్తే బాగుంటుంది. ఈరోజు వీకోట దౌడం భక్త గారిని.
ఖచ్చితంగా అప్పుడు మనం మీ ఇంట్లో కుటుంబ సభ్యుడిగా ఎల్లవేళలా ఏ క్షణమైనా మీకు ఉండాలనేసి
డాక్టర్ తిప్పేస్వామి గారు తిప్పేస్వామి గారు రెండో పర్యాయం అనంతపురం జిల్లాలో మడకశిర నియోజకవర్గాన్ని కూడా అందరికీ తెలుసు. ఆయన గతంలో మన శాసనసభ్యుడిగా
నన్న అండా మడకశిర గడ్డ మీద ఎగిరిన జెండా ప్రజల గుండెల నిండా మోపురి గుండె తిప్పి సామి వైఎస్ జెండా జగనన్న అండా.
నా కోసం మావాడు అని, మా డాక్టర్ అని, మా తిప్పేస్వామి అని నన్ను పలకరించి మరి అభినందన అభినందించడానికి వచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరు నా శిరస్సు వంచి నమస్కారం చేస్తాను. మిత్రులారా, సోదరులారా, సోదరిమణులారా, మీ అందరికీ తెలుసు నేను ఎక్కడ ఉన్నా మీ వాణ్ణి. ఇక్కడ కాదు, ఏ ఊర్లో ఉన్నా, ఏ నియోజకవర్గంలో ఉన్నా, రాష్ట్రంలో ఏ ఏ మారుమూల ఉన్నా కూడా పలమనేరు అంటే నాది అంటాను. పలమనేరు నాది.
ఒక రాజకీయంగా కాదు, ముప్పై ఐదేళ్లు ముప్పై ఎనిమిదేళ్లు నా జీవితంలో ముక్కాలు భాగం ఇక్కడే డాక్టర్గా సర్వీస్ చేసిన. నాకు అరవై ఆరు సంవత్సరాలైతే దగ్గర దగ్గర నలభై సంవత్సరాలు ఈ ప్రాంతంలోనే డాక్టర్గా పనిచేసిన. పేరు పేరున ఇక్కడ కూర్చొని కొత్త పలమనేరు నియోజకవర్గంతో పాటు పాత పాత నియోజకవర్గం అంటే బంగారుపాళ్యం, యాదమూరు మండలాలతో సహా ఏ వీధిలో ఏ ఎవరు కాపురం ఉన్నారు, ఏ వీధిలో ఎవరున్నారు, వాళ్ళ కథ ఏమి, చరిత్ర ఏమి అని చెప్పగలిగినటువంటి శక్తి దేవుడు నాకు ఇచ్చినాడు. ఎన్నిసార్లు తిరిగినానో నాకే తెలియదు. M L A elections, M P elections, Z P elections, sarpanch, M P T C, single window, water shed ఒక్కటి కాదు, ప్రతి ఒక్క చోట ఎన్నోసార్లు ఎన్నో ఎన్నో టర్ములు నేను తిరిగినా. ఇంటింటికి పలకరిస్తా, రాజకీయంగానే కాదు వైద్యపరంగా కాన్పులు కావచ్చు, ఆపరేషన్లు కావచ్చు, సీరియస్ గా ఉండేవాళ్ళు కావచ్చు, అందరినీ సమానంగా. మేమైతే ఇక్కడ ఏనాడు కూడా నువ్వు టీడీపీ అని, కాంగ్రెస్ అని, ఇంకోటని ఇంకోటని ఎప్పుడు అనుకోలేదు. ఒకవేళ ఎలక్షన్ వచ్చినప్పుడు మాత్రమే మా పార్టీకి మేము పనిచేసుకున్నాం, అంతేగాని ఎలక్షన్ అయిన తర్వాత అందరూ కలిసి కలిసి అన్నదమ్ముల మాదిరిగానే ఉన్నాము. నేను మడకశిర MLA గా డిక్లేర్ అయిన తర్వాత దాదాపు పల మడక పలమనేరు నియోజకవర్గంలో నేను మడకశిరలో ఉంటే కూడా ఎన్ని వేల మంది నాకు ఫోన్ చేస్తారు. ఇతర పార్టీలో ఉండేవాళ్ళు, నేను వైఎస్ఆర్ పార్టీ అయినా కూడా మిగతా పార్టీలో ఉండేవాళ్ళు సోదరులు సోదరిమణులు ఎంతో మంది అభినందించినారు. నాకైతే చాలా ఆనందం వేసింది. నేను ఈ ప్రాంతానికి చేసిన సేవకు ప్రతిఫలంగా దాన్ని భావించిన. ఎందుకంటే టీడీపీలో ఉన్న వాళ్ళు, కాంగ్రెస్ లో ఉన్న వాళ్ళు, కమ్యూనిస్టులు కావచ్చు, ఇంతకుముందు మా కామ్రేడ్స్ వచ్చిపోయినారు, నాకు ఎంతో ఆనందంగా ఉంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు వచ్చిపోయినారు, ఇప్పుడు కూడా వచ్చినారు. అన్ని పార్టీల వాళ్ళు ఎంతో గౌరవంగా దాన్ని ఆదరిస్తున్నారు. అందుకని ఈ పలమనేరు నియోజకవర్గ ప్రజలే ప్రజలకే కాకుండా యావత్తు చిత్తూరు జిల్లాలో ఉండే ప్రతి ఒక్కరికి నమస్కరిస్తున్నా. నిలబడ్డప్పుడు చిత్తూరు పార్లమెంటు పోటీ చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున కేవలం పదివేల ఓటుతో ఓడిపోయినా కూడా నగరి నుంచి మరి కుప్పం వరకు ప్రతి నియోజకవర్గంలోనూ మంచి ఓట్లు వేసి దాన్ని గెలిపించినారు. ఒకవేళ టెక్నికల్ గా ఓడిపోవచ్చునేమో కానీ, కేవలం కుప్పంలో ఓడిపోవచ్చునేమో కానీ, కానీ మిగతా ఐదు ఆరు నియోజకవర్గాల్లో అన్నింటిలోనే మెజారిటీ వచ్చింది, నేను గెలిచినట్టే లెక్క. నేను చనిపోయేంత వరకు, తుది శ్వాస విడిచే వరకు పలమనేరు వదిలిపోయే ప్రసక్తే లేదని చెప్పి పెద్దలు మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు మడకశిరాకు వెళ్ళాలి అని చెప్పినప్పుడు నేను చాలా స్పష్టంగా చెప్పిన, సార్ మడకశిర నియోజకవర్గంలో పెద్దలు రఘువీరెడ్డి గారు ఉన్నారు, యాభై ఆరు పంచాయతీలు ఉంటే ఒక్క పంచాయతీలో కూడా ఒక్క సర్పంచ్ లేడు, ఒక ఎంపీటీసీ లేడు, ఒక జెడ్పీటీసీ లేడు, అక్కడ గెలవడం కష్టము, నేను పోను అని చెప్పిన. అయినా కూడా మడకశిరలో ఎక్కువ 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 ఓటుతో ఓడిపోతే హిందూపురం పార్లమెంట్ ఓడిపోతుంది కాబట్టి, నీ సొంత ఊరు కాబట్టి, అక్కడ మంచి నాయకుడు లేదు కాబట్టి, ఇది ఓసీ అయింది కాబట్టి నువ్వు తప్పకుండా వెళ్లాల్సిందే అని అన్నప్పుడు శిరస వహించి అధిష్టానం చెప్పిన ప్రకారం మడకశిరాకు వెళ్ళానే తప్ప నేనైతే కావాల్సిందిగా మడకశిరాకు పోవాలనే ఉద్దేశం ఏనాడు లేదు నాకు. ఏ కష్టం వచ్చినా మీతో ఉండి మట్టిలో కలిసిపోయే వరకు మీతోనే ఉండాలని అనుకున్నా. దానికి దానికి కట్టుబడే మడకశిరాకు పోయేటప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి సార్ దగ్గర కండిషన్ పెట్టినా, నేనైతే పలమనేరు నియోజకవర్గ ప్రజలకు సేవ చేయడానికి నిలపను, ఖచ్చితంగా అర్ధం రోజులు ఇక్కడ ఉంటాను, అర్ధం రోజులు అక్కడికి పోతానని కండిషన్ కూడా పెట్టినా. లాస్ట్ అట్లా కాదు, నాలుగు రోజులు అక్కడ ఉండు, ఇక్కడ రెండు రోజులు ఉండు అని చెప్పేసి అధిష్టానం ఆదేశిస్తే అదే విధంగా ఒప్పుకొని ఇల్లు కూడా ఖాళీ చేయలేదు, నర్సింగ్ హోమ్ ఖాళీ చేయలేదు, ఏమీ ఖాళీ చేయకుండా వారానికి రెండు సార్లు వచ్చి ఇప్పటికీ పలమనేరు ప్రజలకు వైద్య సేవలు అందిస్తూ నా చేతనైనంత వరకు రాజకీయ పరంగా కూడా ఆదుకుంటూ వస్తూ ఉన్నాను. ఇప్పుడైతే మరి అధిష్టానము ఏ విధంగా ఆదేశిస్తే మరి మడకశిరలో పోటీ చేయమంటుందో, లేకపోతే చిత్తూరు జిల్లాలో ఎక్కడి నుంచైనా మరి పార్లమెంటు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఎక్కడి నుంచి పోటీ చేయమన్నా కూడా అధిష్టాన అధిష్టానం యొక్క నిర్ణయాన్ని శిరసా వహిస్తాను అని చెప్పేసి నేను మాటిస్తున్నాను. నేనైతే నేను ఇంత ముందు మీ అందరికీ చెప్పిన, నేను చాలా పేద కుటుంబంలో పుట్టిన వాడిని. మా అమ్మ నాన్న రోజు కూలికి పోతే గాని ఆ రోజు తిండికి జరగని కుటుంబం నాది. అటువంటి కుటుంబం నుంచి బాగా చదువుకొని పెద్ద డాక్టర్నైనా పెద్ద సర్జన్ అయినా దేవుని దయ వల్ల మీ అందరి ఆశీర్వాదం వల్ల MLA గా గెలిచినా, ఎంపీగా పోటీ చేసినా, ఎంపీగా ఓడిపోయినా కూడా మీ అందరి మధ్యలో ఉండి దాదాపు నలభై సంవత్సరాలు మీకు సేవ చేస్తూ ఉన్నాను. ఇక్కడనే ఉన్నప్పుడు అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ చేసినాం. టీడీపీ గవర్నమెంట్ ఉన్నా కూడా అప్పుడు ఇదే కోడెల శివప్రసాద్ గారు ప్రస్తుత స్పీకర్ హెల్త్ మినిస్టర్ గా ఉండే కొట్లాడి హాస్పిటల్కు హండ్రెడ్ బెడ్లు చేసి శాంక్షన్ తెచ్చినా కానీ డబ్బులు ఇవ్వలేదు డబ్బులు ఇవ్వలేదు.
రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడు ముందుండి ఈ హాస్పిటల్ ఇంప్రూవ్ చేసినాం. ఇదే హాస్పిటల్ డాక్టర్ గా పనిచేసిన చిన్స్టమ్, నీ రాజకీయ భవిష్యత్ అంతా ఈ మున్సిపాలిటీ ఎన్నికల మీద ఆధారపడి ఉంటుంది, ఇప్పటికే నీ ఓడిపోయి ఉన్నావు, జాగ్రత్త అని చెప్పేసి మున్సిపాలిటీ చేయడం జరిగింది. అదృష్టవశాత్తు మీ అందరి సహకారం వల్ల ఇరవై నాలుగు వార్డులకు ఇరవై మూడు గెలుచుకొని మున్సిపాలిటీ మన కైవసమైంది.